హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజిటేబుల్ రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పిల్లలు అన్ని కూరలు ఇష్టంగా తినరు కదా, నేను చెప్పిన పద్ధతిలో అన్ని కూరగాయలు కలిపి ఇలా రైస్ చేశారంటే ఈ రైస్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా వాళ్ళకు బోరు కొట్టకుండా ఇలా అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 10 నిమిషాల్లో చేసి పెట్టొచ్చు. బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఇంట్లో మనకి ఏమేమి కూరగాయలు అయితే ఉంటాయో అవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి తరుగును కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బంగాళదుంప ముక్కలు, ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యాలీఫ్లవర్ పువ్వును కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. ఈ పద్ధతిలో రైస్ చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు. ఒక్క ముక్క కూడా వేరు పెట్టకుండా అన్నీ తింటారు, అంత బాగుంటుంది రైస్ అయితే. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఉడికించుకున్న రైస్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ వేడెక్కేంత వరకు ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఈ స్టేజ్లోనే సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసి వేడి వేడిగా ఇలా తిన్నా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి మధ్యాహ్నం తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి వేసుకోవటం వల్ల. అంతేనండి, సింపుల్గా టేస్టీగా వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు, బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు. ఒక్క ముక్క కూడా వేరు పెట్టకుండా అన్ని ముక్కలు తింటారు, చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడిది పెట్టుకొని ఆనియన్స్ నిమ్మరసం వేసుకొని తిన్నారంటే చాలా